నమస్తే, welcome to our channel. This is Sushma. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు హైకోర్టు advocate hanumathprasad గారు. వారితో మాట్లాడి అసలు ఈ మధ్య కాలంలో చాలా విషయాలు జరుగుతున్నాయి. భర్త ఉండగా భార్య వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుని పెళ్లి చేసుకుంటామని పబ్లిక్గా చెప్పడం, ఇలాంటి విషయాలు చాలా జరుగుతున్నాయి. అసలు ఇలాంటి విషయాలు ఎలాంటి శిక్షలు ఉంటాయి, ఎలాంటి చట్టాలు ఉంటాయి, మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం.
సరే, ఈ మధ్యకాలంలో చూస్తున్నాం అంటే భార్య కానీ భర్త కానీ పెళ్ళయిన తర్వాత మళ్ళీ వేరొకరిని పెళ్లి చేసుకోవడానికి పబ్లిక్గానే మాట్లాడుతున్నారు. అంటే డివోర్స్ అవ్వకుండానే మేము పెళ్లి చేసుకుంటాం అంటే ఫర్ ఎగ్జాంపుల్ దువ్వాడ కానీ మాధురి, దువ్వాడ మాధురి వీళ్ళు ఉన్నారు కదా. అసలు ఇలాంటి సందర్భాల్లో ఎలాంటి చట్టాలు వర్తిస్తాయి? అసలు భార్య ఉండంగా భర్త వేరొకరిని పెళ్లి చేసుకుందాం అని అనుకుంటే ఎలాంటి చట్టం ఉంది?
దురదృష్టవశాత్తు ఏంటంటే సాంప్రదాయానికి విరుద్ధంగా కొన్ని తీర్పులు వచ్చాయి గతంలో. అంటే వాళ్ళు అప్పుడు పరిస్థితిని బట్టి, దేశకాలమైన పరిస్థితులను బట్టి తీర్పులు ఇవ్వడం జరిగింది. మనకి ఖుష్బు, మనకి సినిమా యాక్టర్ హీరోయిన్ ఉంది ఖుష్బు. ఆ ఖుష్బు గారు కేసులో ఒక జడ్జిమెంట్ ఇచ్చారు, సహజీవనం తప్పు కాదు. సహజీవనం తప్పు కాదంటే ఇక పెళ్లితో సంబంధం లేదు, సహజీవనం చేసుకోవచ్చు అనేటువంటి విషయం ఒకటి ఇచ్చారు. అది ఒకటి హిందూ సాంప్రదాయానికి కొంచెం దెబ్బగా పండితులు భావించారు. అక్కడి నుంచి కొన్ని డిస్టర్బ్ అయ్యాయి ప్రజలు కూడా. ఏంటంటే స్టేట్మెంట్ ఇచ్చారు కదా, నేను ఎవరితోన్నా ఉంటే ఇష్టం ఏంటి. విడాకుల సంఖ్య, డైవర్స్ పెరిగాయి. ఎందుకంటే గొడవలు కుటుంబాల్లో వెళ్ళి ఇదివరకు అంతలా ఉండే ఒక family court.
అవును.
ఈరోజు దురదృష్టం ఏంటంటే శనివారం ఆదివారం కూడా family కోర్టులు పనిచేస్తాయి. ఎందుకంటే ఇద్దరు చక్కగా ఉంటారు, ఇప్పుడు పెళ్లి చేసుకున్నారో తెలియదు, ఎప్పుడు కాపురం చేశారో తెలియదు, ఎప్పుడు వెళ్ళిపోతున్నారో తెలియదు. దానికి రీజన్ అన్నది సిల్లీ రీజన్స్ కింద కనిపిస్తుంది అన్నమాట. సో అది ఒకటి కొంచెం బాగా గాయం చేసింది హిందువుల్ని. ఇకపోతే రెండో విషయం, ఓయో రూమ్స్ ఎక్కువ పెరిగాయి, ఎక్కడ పడితే అక్కడ. ఇప్పుడు చూడండి, మన జనవరి 1కి డిసెంబర్ 1కి ఓయో రూమ్లు ఫుల్ ఫిలప్ అయిపోయి ఎవరో సర్వే వాళ్ళు కూడా ఇచ్చారు. ఇప్పుడు ఎవరైనా హోటల్కి వెళ్ళాలంటే ఐడి కార్డ్స్ చూసుకుని వాళ్ళు భార్యాభర్తలు family అని తీసుకున్నాక ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాదు, ఎవరెవరైనా వెళ్ళొచ్చు. ఒక ఓయో రూమ్స్ అంటే కేవలం వాళ్ళ కోసం ప్రైవసీ భంగం కలగకూడదు,
అంటే సహజీవనం చేయడం తప్పు కాదని ఎప్పుడైతే తీర్పు వచ్చిందో అప్పటి నుంచి ఇవి ఎక్కువయ్యాయండి.
ఎక్కువే జనరల్గా చూసుకుంటే. ఇప్పుడు ఒక భార్య భర్తకు ఉండగా భర్త కానీ, భర్త ఉండగా భార్య కానీ, ఇతరులతో కానీ కాపురం చేసినట్లయితే అది పెద్ద శిక్ష కింద ఉండేది, అడల్టరీ కింద ఉండేది. అడల్టరీ అన్నమాట అంటే వ్యభిచారం చేసినట్టుగానే. అంటే భర్త ఉండగా వేరే పురుషుడితోటి ఉన్నా, లేకపోతే భార్య ఉండగా వేరే స్త్రీతోటి ఉన్నా అది కేసు ఉండేది. దాన్ని supremecourt కొట్టేసింది. అదేమి లేదు, ఇప్పుడు పరిస్థితుల ప్రకారం ఎవరు ఎవరితోన్నా ఉండొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అదే మీరు ఇందాక ఒక నాయకుడి పేరు ఎత్తారు. ఇప్పుడు ఆయనకి భార్య ఉంది, ఆవిడకి భర్త ఉన్నారు.
పిల్లలు,
కానీ వీళ్ళిద్దరూ కలిసి సహజీవనం చేస్తున్నామని ఓపెన్గా చెప్పుకుంటున్నారు. దానికైనా కేసు పెట్టడానికైనా ఉందా? లేదు. అడల్టరీ అన్న కేసు కొట్టేశారు. ఇది కొట్టక ముందు అయితే అది కేసు, ఆ రకంగా ఉంటే. ఇప్పుడు కేసు లేదు. దీనివల్ల ఏమవుతాయి? కుటుంబాలు విచ్ఛిన్నం అవుతున్నాయి కదా. ఇప్పుడు భర్త నచ్చలేదు అనుకోండి, వేరే వాడితో వెళ్తుంది ఉంటుంది. ఇక్కడ డైవర్స్ తీసుకోరు, డైవర్స్కి అప్లై చేసుకుంటూ ఉంటారు, వేరే వాళ్ళతో ఉండొచ్చు, తప్పులేదు.
ఇక్కడ తప్పు ఎవరిది అనుకోవాలి?
తప్పు ఎవరిది అనుకోవాలంటే ఇప్పుడు అన్నాను కదా, దేశ కాలమాన పరిస్థితులను బట్టి. ఇప్పుడు ఇవన్నీ ఇదివరకు మ్యారేజ్ల్లో రకాలు ఉండేవి, అరేంజ్డ్ మ్యారేజ్, కాంట్రాక్ట్ మ్యారేజ్లు ఇలా ఉండేవి. కొన్ని కొన్ని సినిమా వాళ్ళు ఉండేవి అంటారు కాంట్రాక్ట్ మ్యారేజ్లు అనేవి. అంటే 1 year 2 years కలిసి ఉంటాం, నచ్చుతూ ఉండొచ్చు, నచ్చకపోతూ ఉండొచ్చు. ఇప్పుడు ఉండేవన్నీ పైకి కాంట్రాక్ట్ మ్యారేజ్ అని చెప్పట్లేదు కానీ అన్ని రకాలుగా ఉంటున్నాయి. ఇప్పుడు ఒకసారి భార్య కానీ భర్త కానీ ఎవరైనా దొరికితే క్వశ్చన్ చేస్తే నా ఇష్టం నేను ఉంటాను అంటాడు. అంటే ఇంకేంటి, చివరికి విడాకులు తీసుకోవాలి, అవతల అడ్జస్ట్ కాలేనప్పుడు. సో ఈ రకమైన సెక్షన్ ఇప్పుడు కొత్తగా చట్టం వచ్చింది 2000, అందులో కూడా చట్టం తీశారు. దీనివల్ల ఏంటంటే కుటుంబాల్లో విభేదాలు తలెత్తి మానసిక ప్రశాంతతకు దూరం అయ్యి చాలా వరకు కేసులు విడాకుల వరకు వెళ్ళిపోతాయి. అయితే ఇందులో కూడా కేసు పెట్టచ్చు. ఎలాగంటే నువ్వు సహజీవనం చేస్తున్నంత వరకు తప్పులేదు. సహజీవనం కాకుండా ఇక్కడ మ్యారేజ్ భార్య బతకుండగానే నువ్వు రెండో మ్యారేజ్ చేసుకున్నావు అనుకో, అప్పుడు కేసు. మీకు అర్థమైందా? ఇప్పుడు సహజీవనం చేస్తున్నంత పోతే తప్పులేదు, నెక్స్ట్ వాళ్ళతో జరగచ్చు, చేయొచ్చు. అఫీషియల్గా అదంతా అన్అఫీషియల్ అకౌంట్లోకి వెళ్తుంది. బట్ అఫీషియల్గా మ్యారేజ్ చేసుకుంటే కేసు పడుతుంది. ఈవిడికి డైవర్స్ ఇచ్చి చేసుకోవాలి. ఇప్పుడు మీరు చెప్పిన నాయకుడి కేసులో అదే వచ్చింది. ఏంటంటే వాళ్ళు అఫీషియల్గా డైవర్స్ తీసుకోలేదు, డైవర్స్ తీసుకోలేదు కాబట్టి వాళ్ళ సహజీవనం అంటున్నారు. ఒక ముసుగేశారు, సహజీవనం అనే ముసుగులో కాపురం చేస్తున్నారు.
డివోర్స్ అయిన తర్వాత
డైవర్స్ ఇచ్చేసాక మ్యారేజ్ చేసుకుంటారు.
అంటే ఇప్పుడు వాళ్ళు పబ్లిక్ గానే కొన్ని ఇంటర్వ్యూస్ లో పెళ్లి చేసుకుంటామని చెప్పేస్తున్నారు.
ఇప్పుడు చెప్తున్నారండి. ఇప్పుడు ఎలాగుంటుందంటే ఫర్ ఎగ్జాంపుల్ అంటే వాళ్ళని కాదు, మిగతా విషయాల్లో లేకపోతే వాళ్ళని అనుకుంటారు చెప్పేటప్పుడు.
హ్మ్.
ఇప్పుడు ఇలాగా సహజీవనం చేసుకుంటారు, డైవర్స్ ఇచ్చేసుకుందాం అనుకుంటారు. వాళ్ళ చేత ఇద్దరు కూడా అనుకుని వాళ్ళ స్పౌసులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డైవర్స్కి అప్లై చేస్తారు. ఇన్ కేస్ డైవర్స్కి అప్లై చేసే లోపల వీళ్ళిద్దరికి మధ్య గొడవ అయింది అనుకోండి, ఇప్పుడు వాళ్ళ మీద ఒకరి మీద ఒకరు కోర్టుకు వెళ్ళడానికి లేదు కదా, రైట్ లేదు కదా.
హ్మ్. లేదు.
నువ్వు సహజీవనం చేసిన వ్యక్తివి, నీకు రైట్స్ ఎక్కడ ఉన్నాయంటారు.
కానీ ఇంకొక కేసు మనం చూసినట్టయితే అంతకుముందు రాజ్ తరుణ్ అలాగే లావణ్య కేసులో వాళ్ళు మ్యారేజ్ చేసుకోలేదు. కానీ కేసులు పెట్టుకున్నారు, court వరకు వెళ్ళారు. ఆ అమ్మాయి ఏమో పెళ్లి చేసుకున్నాం అని చెప్పింది, అబ్బాయి ఏమో పెళ్లి చేసుకోలేదు అన్నారు. అలాంటి టైంలో మరి ఎలా?
ఇప్పుడు పెళ్లి చేసుకున్నట్టుగా నిరూపించాలంటే సప్తపది ఉండాలి, హోమం చుట్టూ ఏడడుగులు నడిచేటువంటి సప్తపది ఉండాలి, ఇవన్నీ ఉండాలి. అవేమీ లేకుండా వాళ్ళు కలిసి ఉన్నారు, సహజీవనం చేశారు, అందుకే కదా అక్కడ వచ్చింది. సహజీవనం చేశారు కాబట్టే అక్కడ వర్కౌట్ ఏమీ అవ్వలేదు.
హ్మ్.
పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకే వేరే వాళ్ళతో తిరుగుతుంటే కేసే లేదన్నప్పుడు అసలు ఇప్పుడు అదే అంటున్నాను కదా, ఇప్పుడు సహజీవనం చేసే వ్యక్తులు ఒకరికొకరు హ్యాండ్ ఇచ్చేసుకుంటే బ్రేకప్ అయిపోతే వాళ్ళు ఎవరి మీద ఏ రకంగా కేసు పెడతారు? ఇక్కడ తాళి కట్టిన భార్యకే విలువ ఉండట్లేదు,
హ్మ్.
వాళ్ళు వేరే వాళ్ళతోటి నేను సహజీవనం చేస్తున్నా అంటే. నిజంగా సహజీవనం చేసే వాళ్ళ మధ్య గొడవలు వస్తే ఇంకా కేసు ఏముంటుంది? అది కేసు ఉండదు. అయితే ఈ కేసులో కూడా కొంతమంది ఏం చేస్తున్నారంటే సహజీవనం చేసి తప్పించుకున్నారని చెప్పి నన్ను మోసం చేశాడు, ఫాల్స్ ప్రామిస్ చేశాడు, పెళ్లి చేసుకుంటా అని చెప్పి రేప్ కేసులు పెడుతున్నారు.
ఆ!
ఇంతవరకు కలిసి సంసారం చేసింది వేరు, అప్పుడు విడిపోయేటప్పటికి ఏంటంటే రేప్ కేసు పెడుతున్నారు మోగాళ్ళ మీద.
హ్మ్. ఓకే. హ్మ్.
supremecourt కూడా ఆ విషయంలో కూడా క్లారిటీ ఇచ్చింది. అంటే కొంతకాలం కలిసి ఉన్నాక అక్కడ నన్ను మ్యారేజ్ చేసుకుంటాడని చెప్పి నన్ను వంచించి నన్ను లొంగ తీసుకుని నాతో కొంతకాలం సంసారం చేశాడని చెప్పి రేప్ కేసు ఇప్పుడు పెడితే కుదరదు,
హ్మ్. అదే జానీ మాస్టర్ కేసులో కూడా ఇదే జరిగింది కదా!
ఎస్
సృష్టి అనే అమ్మాయి.
రేప్ కేసు పెడితే కుదరదు అనేటువంటి విషయాన్ని పలు సందర్భాల్లో పలు కోర్టులు ఇచ్చే.
హ్మ్.
రేప్ కేసు అంటే ఏంటంటే ఎవరో ఇద్దరు అపరిచిత వ్యక్తులు ఎప్పటి నుంచో ఓ చదువు దురుద్దేశంతో మాట వేసుకుని కూర్చుని రేప్ చేయడం అన్నది అది అఫెన్స్ కింద ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు జరిగిన వెంటనే ఇస్తారు. ఇప్పుడు కొంతకాలం పాటు కాలం వెళ్ళదీసాక ఇప్పుడు ఆల్టర్నేట్ లేదని చెప్పి డైవర్స్కి వెళ్ళేది లేదు, మెయింటెనెన్స్ కేసులు రావు, భార్య కాదు కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఇంకా అటువంటప్పుడు ఆల్టర్నేట్ ఏంటి? నన్ను పెళ్లి చేసుకుంటాను మోసం చేశాడు కాబట్టి ఈ కేసు పెట్టింది. అలాంటి కేసుల్లో రేప్ కేసులు చెల్లవని చెప్పి supremecourt కూడా జడ్జిమెంట్ ఇచ్చింది.
హ్మ్.
ఏదైనా ఏంటంటే కుటుంబ వ్యవస్థ, హిందూ ధర్మానికి సనాతన ధర్మానికి మూలం ఏంటంటే కుటుంబ వ్యవస్థ.
మిగతా ధర్మాల్లో లేనిది మన ధర్మంలో ఉన్నది కుటుంబ వ్యవస్థకి ఇంపార్టెంట్. ఇప్పుడు ఇతర దేశాల్లోకి వెళ్ళారనుకోండి, ఫాదర్ ఓ కంట్రీ, మదర్ ఓ కంట్రీ, ఈ తర్వాత ఇతను పిల్లాడు పుడతాడు, తర్వాత ఫాదర్ వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటాడు, మదర్ వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటాడు, ఈ రకంగా చేసుకుంటాడు. అంటే కుటుంబ వ్యవస్థకి విలువ లేదు, విలువ లేదు కాబట్టి అక్కడ అభిమానాలు ఆప్యాయతలు ఉండవు. ఇతను ఎదిగేటప్పటికి ఫాదరు ఒక దేశంలో ఉంటాడు, మదర్ ఒక దేశంలో ఉంటుంది. ఎప్పుడైనా నాకు కలిస్తే కలవచ్చు, లేకపోతే లేదు. అంటే విలువలు కోల్పోతుంటాయి. అటువంటి విలువలతో ఉన్నటువంటి సాంప్రదాయం ఏంటంటే హిందూ సాంప్రదాయం. దురదృష్టవశాత్తు ఏంటంటే ఈ రోజున మనం వెస్ట్రన్ పోకళ్ళకి అలవాటు పడ్డాం, దానికి తగ్గట్టుగానే చూసుకుంటూ కోర్టులు జడ్జిమెంట్లు రావడం కూడా ఈ సనాతన సాంప్రదాయానికి పెద్ద మచ్చగా నేను భావిస్తున్నాను.
Okay. Thank you so much అండి. చాలా చక్కగా తెలియజేశారు. అంటే చాలా కేసులు ఉంటా ఉంటాయి ఇలాంటి వాటిల్లో. అసలు పెళ్లి చేసుకున్న వాళ్ళకి చేసేది ఏమీ లేదు, చేసుకోలేని వాళ్ళు కేసులు పెట్టడానికి అయితే ఏం లేదు. ఎవరికి వారు జాగ్రత్తగా ఉండడమే బెటర్ అంటారు.
ఎస్, 100కి 100% ఏంటంటే ఈ రోజున వెస్ట్రన్ కల్చర్లో ఇప్పుడు మనం ఫోన్లు చూడండి, చిన్న చిన్న పిల్లలు కూడా ఫోన్లు చేస్తుంటే ఏ రకాల వీడియోలు వచ్చేస్తున్నాయి. అది మన ప్రమేయంలో ఉండట్లేదు. చిన్నపిల్లలు కూడా దానికి ఎడిక్ట్ అవుతున్నారు. పిల్లలు 24 గంటలు ఏవో పోర్న్ వీడియోస్ ఇవన్నీ వచ్చేస్తున్నాయి ఆటోమేటిక్గా, దాని ప్రమేయం లేదు. ఆటోమేటిక్గా ఎక్కడో కనిపిస్తుంది మధ్యలో యాడ్ కింద, ఇదేంటంటే ఆసక్తితో చూడడం, అక్కడి నుంచి డిస్టర్బ్ అవ్వడం, ఇంకా ఈ రకంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది. అంటే కుటుంబాలు నాశనం అవుతున్నాయి. కొన్ని కట్టుదిట్టమైనటువంటి చర్యలు హిందూ వ్యవస్థలో ఉన్నటువంటి బీటలు వారుతున్నాయి. ఎందుకంటే ఏ కోర్టులు చూసుకోండి, family court అంటే కిటకిటలు ఆడిపోతున్నాయి అన్నమాట విడాకులతో. ఒక 30-40 సంవత్సరాల క్రితం family కోర్టులు అనేవి లేవు, విడాకుల సంఖ్య తక్కువ. ఈ రోజు రోజు రోజుకి రోజు రోజుకి విడాకుల సంఖ్య పెరిగిపోతుంది. అంటే మరి దీన్ని contract marriage అయినా 2-3 సంవత్సరాలు ఉంటుందేమో కానీ ఇవాళ పెళ్లి చేసుకుంటే ఇప్పటికీ డైవర్స్కి రెడీ అయిపోతున్నారు.
Okay. Thank you so much అండి. చాలా చక్కగా తెలియజేశారు. Thank you.